అటు వచ్చేద్దాం పోతుంది మస్జిద్ దగ్గర నుంచి.
రైట్.
మాది సోమప్పనగర్. నా పేరు యాసిన్ బాషా. మా వీధిలో ఒక్క స్ట్రీట్ లైట్ వెగ వెలగడం లేదు. నాలుగు రోజుల నుంచి అసలు వీధిలో స్ట్రీట్ లైట్లే లేవు.
ఇదే ఏ
వేస్తున్నారో లేదో కూడా తెలియదు. రాత్రిపూట వచ్చేటప్పుడు మొత్తం ఇబ్బంది పడుతున్నారు అందరూ. ముసలోళ్ళు, పిల్లలు బయటికి రా రాలేకపోతున్నారు పరిస్థితి. ఎక్కడ గుంతలు ఉన్నాయో, ఎక్కడ కింద పడతారో తెలియదు.
కుక్క కూడా మొత్తం కరుపులు
రాత్రిపూట వచ్చేటప్పుడు సైకిల్ నుంచి దిగి నడుచుకుంటూ పోయే పరిస్థితి ఉంది. మొత్తం కుక్కలతోనూ బాధ ఉంది మాకు. అసలు పని విద్యుత్ శాఖ వాళ్ళు లైట్లు వేస్తున్నారో లేదో కూడా మాకు డౌట్గా ఉంది. ఒకసారి మా పరిస్థితిని చూడండి.
రైట్.
ఇప్పటికైనా అధికారులు స్పందించి మొత్తం సోమప్పనగర్ మొత్తం స్ట్రీట్ లైట్లు వెలిగేలాగా చూడాలని కోరుతున్నాం.
లైట్ ఆఫ్ చేసింది. ఆఫ్ చేస్తున్నారు.
ఇప్పటి వరకు సోమప్పనగర్ మొత్తం నాలుగు రోజుల నుంచి చీకటిలోనే నడుస్తుంది.
వేస్తే కదా ఆఫ్ చేసేది, వేసేది లేకపోతే ఇంకెట్లా ఆఫ్ చేసేది?
అసలు చాలా ఇబ్బందికరంగా ఉంది.
నారాజన, నువ్వు లావు కనబడుతున్నా నువ్వు కదా.
అవును సార్. ఏం లేదు సార్, భోంచేసారా సార్?
అవు అయింది, ఏ కరెంట్ లేదు.
అవును, ఏం గురించి పోయిందో సార్ అసలు అర్థమే కాదు.
మరి మీకే తెలాలి అబ్బాయి. ఇంకా ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని అడగాల్సిందే కదా.
అవును, లేదు సార్, కరెక్ట్.